హాయ్ టవర్ ఛానల్ ప్రస్తుతం పాటు దామో బాలాజీ గారి సీనియర్ జర్నలిస్ట్ వాడితో ఒకసారి మాట్లాడదాం సార్ నమస్కారం సో సార్ పోసాని ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ ఇచ్చినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్ అంటే ఆ వీడియోలు కూడా ఒకటి వైరల్ అయిపోతున్నాయి నువ్వేమి విడి తీసి తీసుకుతావు అని చెప్పేసి ఆ పోసాని చెప్పిన ఆ వీడియో ఇప్పుడు విపరీతంగా వైరల్ అయిపోతుంది మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు కౌంటర్ ఇచ్చారు మరి ఆ వీడియోలో ఆయన చెప్పింది ఏ విధంగా చూడవచ్చు అంటారు సార్ జగన్ ఒక కుంపటిని రగిలించినట్టుగా చెప్పచ్చు అంటే ఒక వివాదాలని క్రియేట్ చేసేసాడు జగన్ మొన్న మొన్న ఆయన అంత ముందు కూడా మాట్లాడాడు కానీ మొన్న మాట్లాడడం అనేది చాలా సీరియస్ అయింది యాక్చువల్గా బట్టలు ఇప్పి నిలబెడతాం ఉద్యోగాలు తీస్తాము అని చెప్పాడు సో ఈ పోలీసుల్ని బట్టలిప్పి అనేది జగన్ ఒక్కడే చెప్పలేదు నిజానికి చాలామంది చెప్పారు గతంలో కూడా చంద్రబాబు చెప్పిన వీడియో కూడా ఇప్పుడు బయటకు వచ్చింది గతంలో చంద్రబాబు చెప్పాడు లోకేష్ అయితే పేర్లు పేరున ప్రకటించి మరి ఎర్రబుక్కలో రాసుకుంటున్నా అన్నాడు ఆ తర్వాత కూడా వాళ్ళు దాదాపు రెండు వందల మందిని వీఆర్లో పెట్టారు చాలామంది డీజీ స్థాయి అధికారులకు కూడా పోస్టింగ్ లేకుండా వేధిస్తున్నారని విమర్శలు చంద్రబాబు ప్రభుత్వం మీద ఉన్నాయి పదినేళ్ళు అయిపోయినా కూడా సో ఈ ప్రభుత్వం కూడా పోలీసులు చాలామందిని వేధిస్తున్నది అనేది వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు అందులో వాస్తవం కూడా మనకు కనబడుతుంది ఎందుకంటే డే వన్ నుంచి కూడా పోలీసుల్ని ఐపీఏ ఐఏఎస్ అధికారులని వేధించడం అనే కార్యక్రమానికి తెలుగుదేశం ప్రభుత్వం తెరలేపింది గతంలో జగన్ చేయలేదా జగన్ కూడా చేశాడు ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళని జగన్ ఎంత వేధించాడో ఐదేళ్ల పాటు సస్పెన్షన్లో నుంచి కోర్టు చెప్పినా కూడా ఇంకేదో కారణంతో సస్పెన్షన్ కంటిన్యూ చేసి చివరిలో ఆయన రిటైర్ అయ్యే రోజు మాత్రమే ఆయన వన్ డే యూనిఫామ్ వేసుకోవాలని పరిస్థితి జగన్ క్రియేట్ చేశాడు దానికి వెనక నేపథ్యాలు ఉన్న ఇవన్నీ ఉండొచ్చు అంటే ఓవరాల్గా ఏంటంటే పోలీసులు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ తరఫున పనిచేయడం అనేది ఎక్కువగా జరుగుతుంది మనకి ఎందుకంటే వైలెన్సు క్రైము వీటితో లింక్అప్ అయింది కాబట్టి మిగతా డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లు కూడా అధికార పక్షానికి అనుగుణంగానే పనిచేస్తాయి రెవెన్యూ కానీ లేకపోతే మిగతా ఏ డిపార్ట్మెంట్ అయినా అలాగే ఉంటుంది వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది వీళ్ళు చెప్పినట్టే ఫైనల్గా వింటారు కానీ పోలీసులే ఎందుకు వివాదాస్పదం అవుతారంటే పోలీసులకు ఉండే లా అండ్ ఆర్డర్ నేచరు క్రైమ్ని డీల్ చేయడం ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టాలంటే పోలీసులనే ఉపయోగించుకోవాలి పోలీస్ కేసులు పెట్టడం వాళ్ళని భద్రత ఇవ్వకపోవడం వాళ్ళకి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయకుండా వాళ్ళని ఇబ్బందులు పెట్టడం వాళ్ళని అక్రమంగా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి వాళ్ళకి థర్డ్ డిగ్రీ ప్రయోగించి కొట్టడం అక్రమ కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పడం ఇవన్నీ చేయాలంటే ఎవరు చేయాలి పోలీసులే చేయాలి పోలీసులేమో రాజకీయ నాయకుల మాట వినకపోతే వీళ్ళకి అప్పట్లోనే వాళ్ళు శంకరగిరి మాన్యాలకు పంపిస్తా ఉంది బదిలీలు ఎక్కడో పనికి మన చోట బదిలీలు చేసేవాళ్ళు తర్వాత ఏదో కారణంతో మెమోలు ఇస్తారు వీళ్ళ ప్రమోషన్లు సరిగా ఉండవు ఈ రకమైన ఇబ్బందుల్ని పోలీసులకి గురి చేస్తారు వీళ్ళు దాంతో పోలీసులు కూడా చాలా మంది ఏం చేస్తారంటే వీళ్ళ మాట అంటారు కొన్ని రకాల పోలీసులు ఏంటంటే రాజకీయాల్లో కూడా ఎంట్రీ కావాలనుకుంటారు మనకి గతంలో కూడా గోరంట మాధవ్ కూడా ఇలాగే చాలా దారుణంగా ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీ గురించి మాట్లాడాడు తర్వాత ఆయన ఎంపీ అయ్యాడు అలాగే ఇప్పుడు కూడా రామగిరి సిఐ సుధాకర్ యాదవ్ కూడా ఆయనకి ఎమ్మెల్యే కావాలని కోరుకుందని చెప్తున్నారు దానికి సంబంధించిన వీడియోలు ఫోటోలు అంతా కూడా తెలి వీళ్ళు వైసీపీ బయటికి తెచ్చారు ఈ నేపథ్యంలో వీళ్ళు కూడా ఇతను కూడా జగన్ని చాలా దారుణంగానే మాట్లాడాడు ఒక ఎస్ఐ ఒక మాజీ సీఎంని స్థాయి మాట్లాడడం అనేది జనరల్గా జరగదు సో ఆ స్థాయిలో మాట్లాడారు సో దీనికి కారణం ఏంటంటే అతనికి కూడా ఒక హీరో కావాలని పొద్దున తను బీసీ కోటాలో ఒక టికెట్ సంపాదించాలనేది అతనికి కూడా ప్లాన్ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది అయితే అధికారంలో అంటే పదవిలో ఉన్నప్పుడు పోలీసులు ఇలా మాట్లాడచ్చా లేదనే దాని గురించి నేను ఆల్రెడీ చెప్పాను ఇప్పుడు ఒక వా దీని చుట్టూ ఏమైందంటే సోషల్ మీడియాలో విపరీతంగా వారు మొదలైంది అంటే వైసీపీని టార్గెట్ చేస్తూ తెలుగుదేశంలో ఎవరెవరు ఎలా మిరా కార్పి కావచ్చు కిరణ్ అనే ఒక అబ్బాయి మధ్య అతి దారుణంగా జగన్ ఫ్యామిలీ గురించి మాట్లాడి మళ్ళీ సారీ జప్తో ఒక వీడియో రిలీజ్ చేశాడు అతన్ని మాత్రం అరెస్ట్ చేయకుండా సారీ జప్పిచ్చేసి సైలెంట్ అయిపోతున్నారు మమ్మల్ని మాత్రం మేము పొలిటికల్ విమర్శలు చేసినా కూడా మమ్మల్ని ఏమో చేసి కేసులు పెడుతున్నారు మరి ఇంత దారుణంగా మాట్లాడిన అతన్నేమో శారీ చెప్పిచ్చేసి మేము గొప్ప పని చేసినట్టుగా మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు పోస్టులు పెట్టుకుంటున్నారు చూడు మా కుర్రా మేము సారీ చెప్పించాము అని నిజానికి అతను అరెస్ట్ చేసి అతన్ని జైల్లో పెట్టాలి కదా అనేది వాళ్ళ డిమాండ్ సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం వాళ్ళు కూడా జగన్ దాన్ని విపరీతంగా వైరల్ చేయడం సుధాకర్ వీడియోని విపరీతంగా వైరల్ చేయడం ఇవి చేస్తున్నారు ఈ క్రమంలో వాళ్ళకి పోసాని వీడియో ఒకటి దొరికింది అదేంటంటే పోసాని ఒక పోలీసు ఆఫీస్ ముందు నిలబడి ప్రస్తుతం మాట్లాడుతూ ఏంది ప్రతిసారి బట్టలిప్పు తీసుకుడతాం బట్టలిప్ప తీసుకొడతాం ఉంటారు బట్టలిప్పు తీస్తే ఏం చూస్తారు మీరు మొలతాడు చూస్తారు ఇంకేమన్నా చూడాలని ఉందా మీకు సో అసలు బట్టలిప్ప తీసి ఎందుకు కొడతారు బట్టలు వేసి ఉండి కొట్టచ్చు కదా అన్న ఇది కూడా అతను చేశాడు సో అతను ఏ కాంటెక్స్ట్లో చేశాడు గతంలో బట్టలిప్పు తీసుకొడతామని పవన్ కళ్యాణ్ పదే పదే అనేవాడు ఎక్కడికి పోయినా పవన్ కళ్యాణ్ ఇదే డైలా డైలాగ్ బట్టలిప్పు తీసుకొడతాను తోలు తీస్తాను తొక్క తీస్తానని పవన్ కళ్యాణ్ రెగ్యులర్ డైలాగ్ ఆయన ఎప్పుడో అసలు ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడే కాంగ్రెస్ వాళ్ళ పంచి లోడ తీసుకొడతానని డైలాగ్ అప్పట్లో పాపులర్ ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు ఈయన యువరాజ్యంలో ఉన్నప్పుడు